రాష్ట్రంలో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయన్న ప్రచారం నడుమ కాంగ్రెస్ నాయకత్వం పార్టీ శ్రేణులను సమాయత్తం చేసే పనిలో పడింది. ఇప్పటికే ఎమ్మెల్యేల వారీగా పనితీరుపై నివేదికలు తెప్పించుకున్న సీఎం రేవంత్ రెడ్డి రెడ్ జోన్లో ఉన్న ప్రజా ప్రతినిధులకు హెచ్చరికలు జారీ చేశారు. ఈ నెల ఎనిమిదిన రాష్ట్రానికి రానున్న ఏఐసీసీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ రాజకీయ వ్యవహారాల కమిటీతో సమావేశం కానున్నారు.
రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిణామాలపై చర్చించేందుకు కాంగ్రెస్ అధిష్టానం రంగంలోకి దిగుతోంది. ఈ నెల ఎనిమిదిన ఏఐసీసీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ హైదరాబాద్కు రానున్నారు. గాంధీ భవన్లో జరగనున్న రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో ఆయన పాల్గొంటారు. దీపాదాస్ మున్షీ అధ్యక్షతన జరిగే పీఏసీ సమావేశంలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలతో పాటు ఇరవై మూడు మంది సభ్యులు పాల్గొంటారు. ఏడాది కాలంగా రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులు, ఇతర పార్టీల స్థితిగతులు, పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చిస్తారు. అదేవిధంగా స్థానిక సంస్థలు, గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల కోసం ఎలాంటి వ్యూహాలు అనుసరించాలనే అంశంపైన నేతలు సమాలోచనలు జరిపే అవకాశం ఉంది. మరోవైపు రాష్ట్ర నాయకత్వం కూడా ప్రభుత్వం ఏడాది పాలనపై ప్రజాభిప్రాయాన్ని సేకరించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులపై అంతర్గత సర్వే చేయించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇందులో పలువురు ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యల పరిష్కారానికి చొరవ చూపటం లేదని తేలినట్లు సమాచారం. ఎక్కువ మంది హైదరాబాద్లోనే మకాం వేసి సొంత పనులు చక్కబెట్టుకోవడంలో తీరిక లేకుండా ఉన్నట్లు నివేదికలు అందినట్లు తెలుస్తోంది. ఎవరైతే రెడ్ జోన్ పరిధిలో ఉన్నారో వారందరినీ సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించినట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది. రెండు లక్షల రైతు రుణమాఫీ, వార్షిక విజయోత్సవాలు, రైతు భరోసా నిధులు జమకు సిద్ధం కావడం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీకి సన్నాహాలు వంటివి ప్రజల్లోకి సానుకూలతల్ని తీసుకొచ్చినట్లు పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. సంధ్యా థియేటర్ ఘటనలో కఠినంగా ముందుకు పోవడం పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపినట్లు అంచనా వేస్తున్నారు.